Hi viewers, DNA Domakonda Nalini Acharya, ఇది ఒక వాట్సాప్ గ్రూప్. అందులో వేదానికి సంబంధించిన అంశాలు, ఈ ఆర్య రచయిత్రగా తాను రాస్తున్నటువంటి అంశాలు, సమాజంలో మేలిమి మార్పు తీసుకొచ్చే విధంగా, మన సంస్కృతి సంపదలంతా గౌరవించే విధంగా, వేదాన్ని తెలుసుకునే విధంగా, పరమాత్మ దేవుడు అంటే అసలు ఎవరు ఏంటి తెలుసుకునే విధంగా అందరూ కూడా ఆమె ఓ రకమైనటువంటి దైవ మార్గంలో తీసుకెళ్తూ ఉన్నారు. బట్ ఈమె అసలు ఎవరు? Dynamic police officer. చిన్నప్పుడు ఆమె చదువుకునే రోజులలోనే సమాజం పట్ల ఒక అవగాహనతో ఉన్నటువంటి ఆమె, మనం ప్రభుత్వ ఉద్యోగానికి వస్తే మనం ప్రజలకు సేవ చేయొచ్చు అనుకుని ఆ రకంగా గ్రూప్ 1 గ్రూప్ 2 రాసి ప్రభుత్వ ఉద్యోగాలు సాధించినటువంటి ఆమె. ఆ తర్వాత గ్రూప్ 1 డిఎస్పి ఆఫీసర్ అయిన తర్వాత ఆమె telangana ఉద్యమంలో ఎవరైతే పాల్గొన్నటువంటి telangana ప్రజానీకం ఉన్నారో, విద్యార్థులు ఉన్నారో, నిరుద్యోగం వాళ్ళని చూసి మనసు చలించిపోయి ఉద్యోగానికి రాజీనామా చేసి, ఆ తర్వాత యావత్ భారతదేశం దృష్టిని telangana ఉద్యమం వైపు చూసేలా చేసి, ఆ తర్వాత ఎన్నో ఇబ్బందులు గురయ్యి, ఆ తర్వాత ఇక వ్యవస్థ మీద విసుగు ఎత్తి పక్కెళ్ళిపోయినటువంటి ఆమె. ఈరోజు ఆమె అసలు ఎందుకు హైలైట్ అవుతుంది? ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం telangana తొలి ముఖ్యమంత్రి అని చెప్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మాజీ ముఖ్యమంత్రి కూడా అసలు అనట్ల, తొలి ముఖ్యమంత్రి అని చెప్పేసి అదే రాస్తున్నారు. సో వాళ్ళు ఈ నళిని గారిని నిన్న అసలు ఎందుకు గుర్తించలే? ఇప్పుడు Revanth Reddy గవర్నమెంట్ ఆమెను ఎలా గుర్తించున్నారు? అండ్ ఆమె వచ్చేసి Revanth Reddy కలిసి అసలు ఏం చెప్పారు, అసలు ఆమె ఎవరు ఏంటి, సింపుల్గా నేను ఈ వీడియోలో చెప్తాను. దోమకొండ నళిని ఈమె వచ్చేసి సత్యనారాయణ సత్యవతి దంపతులకు పుట్టినటువంటి ఆమె. వీరైతే భువనగిరి. ఈ నళిని డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడే ఆమెకి ఉమ్మడి వరంగల్ జిల్లా ఆత్మకూరు చెందినటువంటి నరేంద్రతో వివాహం జరిగింది. చదువుకుంటూనే ఉంది, పెళ్ళైంది, పిల్లలు కూడా పుట్టారు. అయినా సరే డిప్లొమా ఇన్ ఫార్మసీ చేశారు, కాకతీయ యూనివర్సిటీలో బీఎడ్ చేశారు, బీఈడి కూడా చేశారు. ఆ తర్వాత గ్రూప్ 1 గ్రూప్ 2 ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న మూమెంట్లో ఆమెకి గ్రూప్ 2లో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా జాబ్ వచ్చింది. అలా చేస్తున్న మూమెంట్లో గ్రూప్ 1 కూడా సెలెక్ట్ అయింది. గ్రూప్ 1లో డిఎస్పి క్యాడర్. దాంతో ఆమె 2007లో గ్రూప్ 1 సెలెక్ట్ అయింది, ట్రైనింగ్ అవి తీసుకుంది. అలా జూన్లో డిఎస్పీగా ఛార్జ్ తీసుకున్న తర్వాత హన్మకొండలో ఈ ప్రొబేషనరీ డిఎస్పీగా ఆమెకి ఫస్ట్ పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కరీంనగర్ పోస్టింగ్ అన్నారు. బట్ ఏమైందేమో అకస్మాత్తుగా మెదక్ డిఎస్పీ అమ్మ నువ్వు అని చెప్పేసి అట్టించారు. ఒక మెదక్ డిఎస్పీకి వెళ్ళారు. అది 2009 మెదక్ డిఎస్పీగా ఉన్నారు. ఆ మూమెంట్లో telangana ఉద్యమం ఉవ్వెత్తున సాగుతూ ఉంది.
అప్పుడు ఆమె 19 పేజీలతో సోనియా గాంధీకి, అప్పుడు యూపీఏ చైర్పర్సన్ కదా, అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కదా ఉంది, సో యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీకి ఒక డిఎస్పీకి ఆమె 19 పేజీల లేఖ రాసింది. telangana ఉద్యమం అసలు ఎందుకు జరుగుతుంది, ఏంటి, ఇక్కడ ఎవరెవరు ఏమేమి కోరుకుంటున్నారు, అండ్ telangana ఇవ్వాల్సిన అవసరం ఎంత ఉంది ఏంటి అని చెప్పేసి. ఆ రకంగా ఆమె పేరు హైలైట్ అయింది. కారణం ఏంటి, అప్పుడు ఆమె రాజీనామా చేసింది. రాజీనామా చేసి, ఎందుకు నువ్వు డిఎస్పీవి, నీ పై అధికారులు అక్కడ పాలకులు ఎవరైతే చెప్పినా నువ్వు ఫాలో అవ్వాలన్నారు. ఏంటది? telangana ఉద్యమం చేస్తున్న వారిని కొట్టాలి, అక్కడ ఉన్న వారిని అక్కడి నుంచి పంపించేయాలి. ఇదే నేను చేస్తాను telangana బిడ్డగా, నేను చేయను అండ్ మోరోవర్ వాళ్ళకి నేను సపోర్ట్ ఇస్తా అని చెప్పేసి రాజీనామా చేసి ఆ రకం చేసింది. ఈలోపు telangana ప్రకటన చేస్తారు కదా, telangana ఇస్తున్నామని చెప్పేసి, ఏగా నువ్వు మరలా జాయిన్ అవ్వని చేసి మరలా ఉద్యమకారులు వాళ్ళు వీళ్ళు కోరితే, సరే నేను రాజీనామా వెనక్కి తీసుకుంటున్నాను, జాయిన్ అవుతానంటే సరే జాయిన్ అవ్వని చెప్పేసి జాయిన్ అయిన తర్వాత అప్పుడు కొణిజేటి రోసయ్య ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ జాయిన్ అయిన తర్వాత ఇక కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా వచ్చేస్తున్నారు. ఇక ఈలోపు ఆమెకు సరైన పోస్టింగ్ ఇవ్వకుండా అండ్ ఆమె చేత లేనిపోని విధంగా వేరే వేరే పనులు ఏవేవో చేపిస్తూ ఆమెకు ఇష్టం లేకపోయినా ఇబ్బందికరంగా ఉన్నా అండ్ అసలు డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుంది ఏంటని చెప్పేసి అప్పుడప్పుడు అఫీషియల్స్ చెప్పిన ఎవరు పట్టించుకోకపోగా, ఆమె పడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడటం కోసం ఆమె ఎఫర్ట్స్ పెడితే అవి సక్సెస్ కాకపోగా, అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డిని కలిసి ఆమె అన్ని విన్నవించుదాం అనుకుంటే కుదరక, ఇవన్నీ వల్ల కాక అగైన్ మరల 2011 నవంబర్ 1న రాజీనామా చేశాను. ఎందుకు? telangana ఇవ్వట్లా, ఓ పక్క ఈమెను ఉద్యోగంలోకి తీసుకొని కూడా నాన్నట్లు ఇబ్బందులు పెడతా ఉన్నారు, ఇక వద్దు బాబు అన్నట్టుగా ఆమె చేసింది. ఆ తర్వాత telangana ఉద్యమంలో కీలకంగా పనిచేస్తున్నారు కదా, ఇలా ఉన్నటువంటి మూమెంట్లోనే పరకాల ఉప ఎన్నిక వచ్చింది, కొండా సురేఖ. అక్కడేమో ఆమె వైఎస్ఆర్సీపీ తరఫున అన్నట్టు జగన్మోహన్ రెడ్డి అభ్యర్థి అన్నట్టు అనుకోవచ్చు. ఆయనేమో సమైక్యాంధ్ర అంటాడు. ఇక్కడ జరుగుతుంది ఉప ఎన్నిక telangana లో. అప్పుడు ఈమె స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు, ఈమెకు బీజేపీ సపోర్ట్ ఇచ్చినారు, కానీ ఎన్నికల ప్రభావం చూపలేకపోయింది. ఆ తర్వాత 2012లో ఆమె ఈ బీజేపీలో జాయిన్ అయినా బట్ ఆ తర్వాత యాక్టివ్గా లేదు. ఆ తర్వాత telangana వచ్చింది. telangana వచ్చినా కానీ ఆమె ఉద్యోగం తిరిగి ఆమెకి ఇవ్వాల, అండ్ ఆమెను అసలు కనీసం గుర్తించలేదు ఆనాడున్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం. Of course not only DSP Nalini, ఎంతోమంది ఆ రోజు telangana లో కీలక భూమిక పోషిస్తే వారిని కాదని చెప్పేసి telangana ఉద్యమం చేస్తున్న వారిపై లాఠీ చార్జ్ చేసినటువంటి పాలకులను కూడా పట్టుకొచ్చి కీలక పదవులు ఇచ్చారు మన కేసీఆర్ గారు. అందుకే మనం ఓడిపోయారు. సో ఈమె ఇంత చేసింది కదా. ఇక ఆ తర్వాత ఇక ఏ డిపార్ట్మెంట్ అయితే ఇష్టంగా సిన్సియర్గా ఉండి the best చేసిందో ఆ డిపార్ట్మెంటు ఓ రకంగా ఈమెను అనగల ఇబ్బందులు గురి చేశారు. అండ్ telangana సాధించిన తర్వాత కూడా ఈమెను గుర్తించకపోగా ఇంకా మరికొన్ని రకాలుగా ఆమెను ఇబ్బందులు గురి చేశారు. ఇక వద్దురా బాబు అనుకొని అయిన వాళ్ళు కూడా ఆమెను ఇబ్బందులు గురి చేస్తూ ఉంటే ఇవన్నీ వదిలిపెట్టేసి ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళింది. మధ్యలో హెల్త్ బాగోలే, లక్కీలీ హెల్త్ అంతా గెయిన్ మరలా నార్మల్ వేలోకి వచ్చారు. ఇక ఇప్పుడు ఆమె పతంజలి సంస్థ వాళ్ళతో కలగలిపి పతంజలి ఉత్పత్తుల సంస్థ ఇది చిన్నపాటి స్టోర్ లాంటిది పెట్టుకొని దయానంద సరస్వతి ఆర్య సమాజ్ వ్యవస్థాపకులు ఆయన మార్గంలో నడుస్తూ వేద ప్రచారకురాలుగా యజ్ఞ బ్రహ్మగా ఉంటూ ఎంతో మందిని దైవ మార్గంలో నడిపిస్తూ ఉన్నారు. కొన్ని బుక్స్ కూడా రాస్తూ ఉన్నారు. అండ్ 3 లాంగ్వేజ్లో ఛానల్స్ కూడా పెట్టున్నారు, యూట్యూబ్ ఛానల్స్. అండ్ డిఎన్ఏ అని చెప్పేసి వాట్సాప్ గ్రూప్ కూడా ఉంటుంది. ఇవన్నీ నడిపిస్తూ ఆమె చేస్తున్నది ఏంటి? దేవుడు సర్వాంతర్యామి. ఆ దేవుడిని నువ్వు ఎలా తెలుసుకోగలుగుతావు? వేదం ద్వారానే తెలుసుకోగలుగుతావు. యజ్ఞం ద్వారానే ఆయన్ని నువ్వు ఉపాసించగలుగుతావు. యజ్ఞం ద్వారా కాలుష్యం తగ్గించగలుగుతావు. ఒక అంతర్జాతీయ ఒక దైవ ఏమంటారు సెంటర్ లాంటిది అది. ఒక రకంగా మెడిటేషన్ కావచ్చు, యోగా సెంటర్ కావచ్చు, అండ్ యజ్ఞ యాగాలు నిర్వహించే సెంటర్ లాంటిది కావచ్చు. ఎప్పుడైతే Revanth Reddy గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆమెకు మరలా పోస్టింగ్ ఇమ్మనంటే, నేను ఇప్పుడు డిఎస్పీగా నేను చేయలేను, నేను ఫిట్ కాను, టెక్నికల్గా నేను అనర్హురాలిని, సో నాకు ఉద్యోగం వద్దు, కానీ నేను కలిసినప్పుడు అన్ని వివరిస్తానని చెప్పేసి అన్నారు. Revanth Reddy గారు అపాయింట్మెంట్ ఇచ్చారు, వచ్చారు, కలిశారు. 16 పేజీల ఒక సీక్రెట్ డాక్యుమెంట్ అనేది ఆయనకి ఇచ్చారు. ఎందుకు? పోలీస్ డిపార్ట్మెంట్ అసలు ఏం జరుగుతుంది, ఏంటి, ఎవరెవరిని ఏ రకంగా ఇబ్బందులకు గురి చేస్తారు, అసలు ఆ డిపార్ట్మెంట్లో జరగాల్సిన ప్రక్షాళన ఏంటి, అది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆయనకి ఇచ్చారు సీక్రెట్గా. అండ్ బయట అఫీషియల్గా అన్నప్పుడు ఒక 1.5 పేజ్ 2 పేజ్ ఒక లెటర్ లాంటిది బయటకు వచ్చింది. అందులో ఇప్పుడు తను దైవ మార్గంలో వెళ్తున్నానని, యజ్ఞ బ్రహ్మగా ఉన్నానని, వేద ప్రచారాలుగా ఉన్నానని, ఆర్య సమాజ వ్యవస్థకు దయానంద సరస్వతి మార్గంలో ఉన్నానని, తన గురువు ఎవరైతే ఉన్నారో ఉదయన, I think Udayana, so ఆయన మార్గంలో ఒక పెద్ద యోగా సెంటర్, మెడిటేషన్ సెంటర్ లాంటి దైవ అంటే దైవానికి సంబంధించినటువంటి ఒక పెద్ద సెంటర్ లాంటిది పెట్టాలి. లైక్ ఎలా ఒక అక్షర్ధామ్ లాగా, ఒక లోటస్ టెంపుల్ లాగా అటువంటి పెద్దది. నాకు స్థలం ఇచ్చి ప్రభుత్వం నుంచి అఫీషియల్ వేలో ఒక 20 కోట్లు కనుక శాంక్షన్ చేస్తే 20 కోట్లు కూడా ప్రతి రూపాయి లెక్క చెప్తా, ఎక్కడ కూడా నేను ఒక్క రూపాయి కూడా వేస్ట్ చేయను, ఎక్కడ నా స్వార్థానికి వాడుకోను, అంతటి ప్రభుత్వ పర్యవేక్షణ ఉంటే ఇంకా మంచిది, కలిపి మనం చేద్దాము, నాకు సహకరించడం అని చెప్పేసి ఆమె కోరుకున్నారు. నన్ను గుర్తించినందుకు ధన్యవాదాలు. నన్ను మిమ్మల్ని కలిసి అన్ని విషయాలు చెప్పుకునేలాగా చేసినందుకు రుణపడి ఉంటాను. అండ్ నేను మరల జాబ్లోకి వచ్చే పరిస్థితి లేదు కాబట్టి నేను కోరిన ఆర్థిక సాయం చేసి ప్రభుత్వం అన్ని పర్యవేక్షిస్తూ ఉంటే మా గురువు యొక్క గైడెన్స్లో నేను అన్ని చేసుకుని ముందుకు వెళ్తా, ప్రజలందరూ కూడా నేను చేయాల్సినటువంటి సేవ చేస్తా అని చెప్పేసి ఆమె అన్నారు. సో అది జరిగిద్దా జరగదనేది కాలమే నిర్ణయించాలి. బట్ ఏమైతే ఈరోజు అయితే telangana ప్రజానికం అంతటా కూడా నిజమైనటువంటి telangana ఉద్యమకారిణి అంటే ఈమె కదా అనిపించేలా చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్ అన్నది పాలకులు ఎవరుంటే వాళ్ళకి తొత్తులుగా మారతారు అంటే ఇదేనా అని తెలుసుకునేలాగా చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్ చాలా ఇష్టం, కానీ ఈరోజు ఏపీలో ఏం జరుగుతుంది అని telangana లో ఏం జరుగుతుంది అన్నప్పుడు telangana కు సంబంధించిన నళిని చెప్తున్నారు, ఏపీలో ఏం జరుగుతుంది అంటే టీడీపీ జనసేన వాళ్ళు చెప్తూనే ఉన్నారు. పాపం పోలీస్ వాళ్ళు కూడా చాలా సిన్సియర్గా పనిచేస్తారని అనుకుంటారు, కానీ పైన ఉన్నటువంటి ఆఫీసర్స్ లేదంటే మంత్రులు వాళ్ళు చెప్పినట్టు చేయకపోతే ఎక్కడో చోట ట్రాన్స్ఫర్లు అండ్ నానా రకాల ఇబ్బందులు ఇవన్నీ పడలేక పాపం వాళ్ళు చేస్తూ ఉంటారు. అందుకే అధికారంలో ఎవరుంటే వాళ్ళు తగ్గట్టు పనిచేయక తప్పదు పాపం వాళ్ళు. కానీ అలా ఉండొద్దు సార్, రూల్స్ మారాలి సార్ అని చెప్పేసి ఈమె చెప్తా ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ల ప్రక్షాళన సాధ్యమైద్దా లేదా, జరిగిద్దా లేదా చూద్దాం. అండ్ ఈమెకు సంబంధించి ఏదైతే డివోషన్ రిలేటెడ్ ఒక సెంటర్ పెడదాం అనుకుంటున్నారో దానికి సంబంధించి ప్రభుత్వ సాయం ఇస్తారా లేదా, let's wait and see.